News Andhra. పథంలో పరుగులు పెడుతుంది. ఆధునికత పేరుతో మనం ఎన్నో సౌకర్యాలు అనుభవిస్తున్నాం. కానీ ఈ సౌకర్యాలు మన పర్యావరణానికి, భూమిపై నివసించే జీవరాశికి ఎంత హాని కలిగిస్తున్నాయో మనం ఆలోచిస్తున్నామా? ప్లాస్టిక్ భూతం మన ప్రకృతిని, ప్రాణులను ఎలా కబళిస్తుందో గ్రహిస్తున్నామా? ప్లాస్టిక్ కాలుష్యంపై యుద్ధం ప్రకటించి పర్యావరణ అనుకూల జీవనశైలిని అమర్చుకోవడం మనందరి తక్షణ కర్తవ్యం. ప్లాస్టిక్ ఒకప్పుడు విప్లవాత్మక ఆవిష్కరణగా భావించిన ఈ పదార్థం ఇప్పుడు పర్యావరణానికి అతి పెద్ద ముప్పుగా మారింది. తక్కువ ఖర్చు, ఎక్కువ మన్నిక, తేలికైన బరువు వంటి లక్షణాల వల్ల ప్లాస్టిక్ దైనందిన జీవితంలో ఒక అంతర్భాగమైపోయింది. నీటి సీసాల నుంచి ప్యాకేజింగ్ వరకు, సంచుల నుండి గృహోపకరణాల వరకు ప్లాస్టిక్ లేని ప్రపంచాన్ని ఊహించడం కష్టమే. కానీ ఈ సౌలభ్యం వెనుక దాగి ఉన్న భయంకరమైన నిజం ఏంటంటే, ప్లాస్టిక్ కుళ్ళిపోవడానికి వందల, వేల సంవత్సరాలు పడుతుంది. భూ కాలుష్యం: ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో కలిసిపోకుండా పోగుపడతాయి. ఇది భూమి సారాన్ని తగ్గిస్తుంది. భూగర్భ జలాలను కలుషితం చేస్తుంది. వ్యర్థాల పర్వతాలు పెరిగి నగరాలకు, గ్రామీణ ప్రాంతాలకు ఒక ముప్పుగా మారాయి. జల కాలుష్యం: నదులు, సముద్రాలు, మహాసముద్రాలు ప్లాస్టిక్తో నిండిపోయాయి. మనం వాడే ప్లాస్టిక్ సంచులు, సీసాలు, మైక్రో ప్లాస్టిక్ నీటిలో కరిగిపోయి సముద్ర జీవరాశికి ప్రాణాంతకంగా మారిపోతున్నాయి. చేపలు, తాబేళ్లు, పక్షులు ప్లాస్టిక్ ఆహారంగా పొరబడి తిని చనిపోతున్నాయి.